ఎవరో నీ బేబీ పార్ట్ 26. నిఖిల్ నెట్టేయగానే బెడ్ మీద పడుతుంది నిక్కీ. నేను ఎవరికీ అవసరం లేదు అంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది. నేను ఎవరికీ అవసరం లేనప్పుడు మీరు నాకు అవసరం లేదు అని ఏడుస్తుంది. నిక్కీ నాకు కోపం తెప్పించకుండా వెళ్ళి తిను అన్నాడు. నేను తినను అండ్ ఇప్పుడే ఇక్కడ నుండి వెళ్ళిపోతాను. నీకు అవసరం లేదు అన్నావుగా, మా అమ్మ నాన్నకు కూడా నేను అక్కర్లేదు, ఇప్పుడే నేను వెళ్ళిపోతాను అంటూ కబోర్డ్ ఓపెన్ చేసి బట్టలు సర్దుకుంటుంది. ఏంటి ఇంకో కొత్త డ్రామానా అంటాడు. డ్రామానా నిజమా అనేది ఇంకో 10 మినిట్స్లో తేలిపోతుంది అంటూ బ్యాగ్ తీసుకుని ముందుకు కదులుతుంది నిక్కీ. ఏంటి నిజంగానే వెళ్ళిపోతావా? నేనేం వెళ్ళిపోతాను అనలేదు, మీరే వెళ్ళమన్నారు. మీరు వద్దు అన్న మీ కాళ్ళు పట్టుకొని మీ ఇంట్లోనే ఉండడానికి నేనేం నార్మల్ అమ్మాయిని కాదు, నిక్కీ నిఖిత ఇక్కడ అంటుంది. అబ్బో నిఖిత అయితే ఏంటో స్పెషల్, ఏముంది వెళ్ళమనగానే నిమిషం ఆలోచించకుండా వెళ్ళేది అని అంటూ డోర్ తీస్తుంది. అమ్మో ఇది నిజంగానే వెళ్ళేట్టు ఉంది అనుకుంటూ ఫాస్ట్గా వెళ్ళి నిక్కీ చేయి పట్టుకుంటాడు నిఖిల్. ఏంటి వెళ్ళిపోతావా అన్నాడు. కనిపించడం లేదా, చేసేది అదే కదా, అవసరం లేదు కానీ పద లోపలికి అన్నాడు. మీరు చీ కొట్టాక కూడా ఎలా ఉంటాను అంటూ ముందుకు నడుస్తుంటే వెనక్కి లాగుతాడు నిక్కీని. రూమ్లోకి తీసుకుని వచ్చి డోర్ లాక్ చేస్తాడు. ఇప్పుడు వెళ్ళు, ఎక్కడికి వెళ్తావో, డోర్ లాక్ చేశాను, కీ నా జేబులోనే పెట్టుకుంటాను అన్నాడు నిఖిల్. నిక్కీ మళ్ళీ రాగం అందుకుంటుంది. నేను అవసరం లేదు అన్నావు, నా మానాన్ని నేను వెళ్తుంటే మళ్ళీ ఎందుకు ఆపుతున్నావు? ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వు, నాకు ఇష్టం లేదు ఇక్కడ ఉండడం, నేను ఎవరికీ వద్దు, నన్ను వెళ్ళనివ్వు అంటూ ఏడుస్తుంది. అబ్బా ఏంటి నీ గోల, ఎవరిని ప్రశాంతంగా ఉంచవా? మీ అమ్మ వాళ్ళని, నన్ను, ఏంటి నీ గోల, నేను బతికి ఉంటే మీ అందరికీ ప్రాబ్లమా అంది నిక్కీ. అవును అన్నాడు నిఖిల్. అయితే చచ్చిపోతాను అంటుంది. హా పో అంది. హా పో అన్నాడు నిఖిల్. సరే చచ్చిపోమన్నావుగా, ఇప్పుడే పోతాను అంది. డోర్ లాక్ చేసావుగా, ఎలా పోతావు అంటూ నవ్వుతాడు నిఖిల్. నిక్కీ కోపంగా తన కళ్ళు తుడుచుకొని బాత్రూమ్ వైపు వెళుతుంది. బాత్రూంలో ఏం చేస్తావంటాడు నిఖిల్. చస్తాను, నా ఒంటి నిండా నీళ్లు పోసుకుని గీజర్ని పెట్టుకుంటాను, షాక్ కొట్టి చస్తాను అంటూ డోర్ తెరుస్తుంది. వామ్మో ఏం జలక్లు ఇస్తుందో ఈ పిల్ల, నా కర్మ అనుకుంటూ వెళ్ళి నిక్కి చేయి పట్టుకొని వద్దులే నేను సరదాగా అన్నాను, ఏం చేసుకోవద్దు అంటాడు. నేను చేసుకుంటాను, నేను సీరియస్గా తీసుకున్నాను అంది. అబ్బా వద్దే విను నా మాట అన్నాడు నిఖిల్. నిక్కీ ఏడుస్తూ నిఖిల్ని హక్ చేసుకుంటుంది. వద్దన్నారుగా నన్ను, ఇంటికి పంపిస్తాను అన్నారు, ఇంకెందుకు ఆపుతున్నారు, చావనివ్వకుండా అంటూ గట్టిగా పట్టుకొని ఏడుస్తుంది. నిఖిల్కి బాధగా అనిపించి తన చుట్టూ చేతులు వేసి సారీ నేను కోపంలో అన్నాను అంతే, ప్లీజ్ ఏడవకు, ఇంకెప్పుడు అలా అనను అన్నాడు. నిక్కీ కన్నీటి దారలకి నిఖిల్ షర్ట్ అంతా తడిచిపోతుంది. ఎప్పటి నుండో గుండెల్లో దాచుకున్న కన్నీళ్ళకి ఓదార్పు కావాలి అనిపించింది. ఆ ఓదార్పు నిఖిల్ని పట్టుకోగానే దొరకడంతో తన బాధ అంతా కన్నీళ్ల రూపంలో తీర్చుకుంది.
నిఖిల్ అలానే పట్టుకొని కళ్ళు మూసుకుంటుంది. నిక్కీ నిక్కీ అంటాడు. నిద్రలోకి వెళ్ళిందేమో అని బెడ్ మీద పడుకోబెడతాడు. నిక్కీ అలానే పట్టుకొని ఉంటుంది నిఖిల్ని. నిఖిల్ కూడా నిక్కీని హక్ చేసుకుని పడుకుండిపోతాడు ఆ రోజు నైట్కి. నిన్నటిలాగే నివ్య ఈరోజు కూడా లేట్గా వస్తుందేమోరా సురేష్ అన్నాడు. మార్నింగ్ కూడా త్వరగా వెళ్ళింది కదరా, బిజీ ఏమో, నాకు నిద్ర వస్తుంది, నువ్వుంటే ఉండు తన కోసం అన్నాడు. ఉండాలి అని ఉందిరా, మళ్ళీ ఏం గొడవ పెట్టుకుంటుందో అని భయం ఎందుకు, పగలంతా పనిచేసి పడుకునే ముందు గొడవ ఎందుకు, ఫుడ్ తన రూమ్లో పెట్టేస్తే నిన్న నైట్ పెట్టింది తినలేదు అంటాడు నితీష్. లేట్ అయింది అని తిని వచ్చిందేమోలే వదిలే అన్నాడు సురేష్. రేపు కూడా అలానే ఉంటే అడుగుతాను, ఎందుకు ఫుడ్ వేస్ట్ చేయడం అంటాడు నితీష్. అలానే చేయొచ్చు కానీ వెళ్ళి ఫుడ్ పెట్టేసిరా, నాకు నిద్ర వస్తుంది అంటాడు. ఫుడ్ నివ్యా రూమ్లో పెట్టి వెళ్ళిపోతాడు నితీష్. నిఖిల్ని కలవలేదు, అతన్ని తిట్టలేదు అనే ఫ్రస్ట్రేషన్లో నివ్య కోపం ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా సరిపోవడం లేదు. ఏం చేయాలో అర్థమవ్వక అలానే ఉండిపోతుంది హోటల్లో. మేడం లేట్ అయింది, ఇంటికి వెళ్తారా నా రూమ్లో ఉంటారా అని అడుగుతుంది సుప్రియ. అయ్యో లేట్ అయిందిగా, ఇప్పటికే నేను వెళ్తాను, మళ్ళీ వాళ్ళు టెన్షన్ పడతారేమో అనుకుంటూ వెళ్తుంది. వాళ్ళు ఎవరబ్బా అని ఆలోచిస్తుంది సుప్రియ. మేడమే చెప్తారులే మూడ్ బాగున్నప్పుడు అనుకుంది. ఇంటికి వెళ్ళగానే ఫ్రెష్ అయ్యాక ఆకలి వేసి ఫుడ్ ఖాళీ చేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ హడావిడిగా హోటల్కి బయలుదేరుతుంటే మీతో కొంచెం మాట్లాడాలి అని ఆపుతాడు నితీష్. హా చెప్పండి అంటుంది నివ్య. ఈవినింగ్ త్వరగా రండి, మా బాస్ రిసెప్షన్కి వెళ్ళాలి అంటాడు. ఆ చూస్తానులే అంటూ నివ్య వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. నితీష్ నువ్వు బ్రేక్ఫాస్ట్ రెడీ చేయి, నేను ఇప్పుడే వస్తాను అన్నాడు సురేష్. నివ్య వెనకాలే వెళ్ళి సిస్టర్ అని పిలుస్తాడు. ఏంటి అంది నివ్య. ఈవినింగ్ పార్టీకి నిజంగా వెళ్తావుగా అన్నాడు. చూస్తానన్నానుగా, అది అడగడానికి వచ్చావా అంది. చూస్తాను అనడం కాదు, ఖచ్చితంగా నువ్వు వెళ్ళాలి, లేకపోతే మా వాడిని ఇన్సల్ట్ చేసినట్టు ఉంటుంది. ఏమైందో తెలియకపోయినా మీ పెళ్ళయిందిగా, ప్రేమగా మీరు కలిసి ఉండకపోయినా సమాజం ముందు అలా ఉంటే నవ్వుతారు, ఇద్దరికీ మంచిది కాదు, త్వరగా వచ్చి వాడితో పార్టీకి వెళ్ళు అని చెప్పి బ్యాక్ రిటర్న్ అవుతాడు సురేష్. నివ్య సురేష్ చెప్పిన మాటలనే ఆలోచిస్తూ హోటల్కి వెళ్తుంది. నిక్కీకి మెలకువ వచ్చి చూస్తే నితీష్ గుండెల మీద ఉంటుంది. నైట్ ఇలానే పడుకున్నానా అనుకుంటూ రాత్రి జరిగింది మొత్తం గుర్తు తెచ్చుకుంటుంది. అమ్మో నైట్ ఎన్ని అన్నాడు, ఇంటి నుండి వెళ్ళిపోమన్నాడు, చావమన్నాడు, అవన్నీ చేస్తుంటే మళ్ళీ ఆపాడు. ఎందుకు ఆపడలే, చస్తే ఇతని మీదకు వస్తుందిగా, అందుకే ఈ డ్రామా. నన్ను అన్నాడు డ్రామా చేస్తున్నా అని, మొత్తం చేసింది ఇతను, నన్ను అంటున్నాడు మళ్ళీ అంది. నిఖిల్ అటు ఇటు మెసలడం చూసి నిక్కీ ఏం తెలియనట్టు కళ్ళు మూసుకుంటుంది. నిఖిల్ లేచి చూస్తే నిక్కీ వేరే వైపు పడుకొని ఉంటుంది. ఏంటి ఈ అమ్మాయి ఇంకా లేవలేదు, లేపాలి అంటే భయం వేస్తుంది, నిన్న నైట్ చేసినట్టు పిచ్చి పిచ్చిగా చేస్తే అని ఆలోచిస్తున్నాడు. అదేంటి లేచాడుగా, నన్ను లేపడం లేదేంటి, మనం నైట్ చేసింది గుర్తు వచ్చిందేమో, నైట్ మామూలు టార్చర్ చేయలేదుగా నిక్కీ నువ్వు రెడీ అయిపో, ఈ రోజు నుండి మనం ఎదురు తిరగకపోతే మనల్ని ఆడుకుంటాడు. ఎప్పుడైతే మనం ఎదురు తిరుగుతామో వాళ్ళు తగ్గుతారు. ఇదే నా ఆయుధం, ఎదురు తిరగడం, ఏడవడం. నిన్నే అర్థమైంది ఏడిస్తే ఏదైనా సాధించవచ్చని. సాధిస్తా, నన్ను కాలేజ్కి ఎందుకు వెళ్ళనివ్వవో నేను చూస్తాను అని తనలో తానే నవ్వుకుంటుంది నిక్కీ. వెంటనే తన షోల్డర్ మీద చేయి పడుతుంది. నిక్కీ నిద్రలో ఉన్నట్టు యాక్టింగ్ చేస్తుంది. నిక్కీ నిక్కీ అని లేపుతాడు నిఖిల్. ఎస్, ఇతను లేపుతున్నాడు, నా డ్రామా స్టార్ట్ చేయాలి అనుకుంటుంది. నిక్కీ లే లే అంటూ లేపుతాడు. నిక్కీ ఒక్క ఉదుటున లేచి, ఏంటి నేను ఇంకా ఇక్కడే ఉన్నానా, బతికే ఉన్నానా, నేను చచ్చిపోతాను లేదా ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అని పెద్ద పెద్దగా అరుస్తుంది. అమ్మో మళ్ళీ స్టార్ట్ చేసింది అని తల పట్టుకుంటాడు నిఖిల్. నిఖిల్ ఫేస్ చూసి నవ్వుకొని బాత్రూమ్ ఎక్కడ, నేను ఇప్పుడే చచ్చిపోతాను అని లేస్తుంటే నిఖిల్ అలానే చూస్తాడు నిక్కీని ఆపకుండా. ఇదేంటి వీడు ఆపడం లేదు, అర్థమైందా నేను డ్రామా చేస్తున్నా అని అనుకుంటూ నిఖిల్ని కోపంగా చూస్తుంది. కోపంగా చూస్తాడు నిఖిల్ కూడా. అమ్మో అర్థమైంది, నా పని గోవిందా అని గుటకలు మింగుతుంది నిక్కీ. ఇది ఇతనేంటి నా డ్రామా కనిపెట్టలేదు కానీ అలా చూస్తున్నాడు. నిక్కీ నువ్వు వేషాలు వేయడం ఆపేయి, నైటే నిన్ను భరించలేకపోయాను. నేను అలా అనడం తప్పే, ఇంకా నార్మల్గా ఉండు. నాకు కోపం ఎక్కువ అవనంత వరకే నువ్వేం చేసినా, నేను హెచ్చరించాక కూడా నువ్వు ఇలానే చేస్తే కొత్త నిఖిల్ని చూస్తావు అంటాడు. సరే మీరు చెప్పినట్టే వింటాను, మరి నా కాలేజ్ అంది నిక్కీ. సీరియస్గా వెనక్కి తిరిగి నైట్ చెప్పానుగా మళ్ళీ అడుగుతావేంటి అని కోపంగా అరిచి వెళ్ళిపోతాడు. నాకు టైం వస్తుంది మిస్టర్, అప్పుడు నిన్ను మించిన కోపం ఈ నిక్కీ కూడా చూపిస్తుంది అనుకుంటూ ఫ్రెష్ అయి బయటకు వస్తుంది. నిక్కీ బయటకు వచ్చేసరికి పద్మ సోఫాలో కూర్చొని నిక్కీ పేరెంట్స్తో మాట్లాడుతుంది. వాళ్ళని చూసి అమ్మ అంటూ వెళ్ళి హక్ చేసుకుంటుంది. అమ్మే కాదు నేను డాడ్ కూడా ఉన్నాము అని బుంగమూతి పెడుతుంది కాజు. అయ్యో నా చిట్టి చెల్లెలను ఎప్పుడో చూశాను అంటూ కాజల్ని హక్ చేసుకుంటుంది. అమ్మ నిక్కీ అంది పద్మ. హా అత్తయ్య గారు అంటుంది. నీ చెల్లిని తీసుకొని వెళ్ళి ఈవినింగ్ పార్టీకి ఏం కావాలో అరేంజ్ చేయించుకో అంటుంది. యా పార్టీ అంటూ ఎగురుతుంది కాజల్. ఏంటి అంటే నువ్వు పార్టీ కోసం వచ్చావా, అక్క కోసం కాదా అంటుంది. రెండిటికి అక్క అంది కాజు. సరే పద నా రూమ్కి వెళ్దామంది. రూమ్ అంతా చూసి కాజల్, అక్క భలే ఉంది, ఈ వాల్ పెయింటింగ్, ఈ సీలింగ్ అన్నీ అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నీ రూమ్ బాగుంది, నీకు ఇచ్చారా ఈ రూమ్ అంటుంది. నాది కాదు నిఖిల్ది, ఇద్దరం ఇందులోనే ఉంటున్నామంది. అమ్మో బావగారు కూడా ఉంటారా, ఇక్కడ ఉన్నాడా, నేను వెళ్ళిపోతాను రూమ్లో నుండి అంది. నిన్నేమన్నాడే అతనికి అంత భయపడుతున్నావు?
ఇక్కడే ఉన్నాడా లేదా చెప్పు అంటుంది కాజు. లేడు అంది. అమ్మయ్య అంటూ బెడ్ మీద రిలాక్స్గా పడిపోతుంది. లేడు అనేసరికి నీ రాజ్యం అయిందిగా, ఇంతకీ ఏమన్నాడు, నిన్ను తిట్టాడా అని అడిగింది. తిడితే అసలు మీ ఇంటికే వచ్చేదాన్ని కాదు. అసలు ఆ వాయిస్లోని బేస్ చాలక్క బావకి భయపడ్డానికి. నువ్వేంటి అతని రూమ్లోనే ఉంటున్నావు, పడిపోయావా అని అడిగింది. కాజు అంటూ కోపంగా తిడుతుంది. నీకు తెలుసు నేను నితీష్ని లవ్ చేశాను అని, అతన్ని గుర్తు తెచ్చుకోకపోయినా ఇతన్ని మాత్రం ప్రేమించను అంది. ఎందుకక్క నితీష్ని తలుచుకోవడం లేదు అంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఇక్కడే ఉంటాడుగా అంటూ హార్ట్ చూపిస్తుంది నిక్కి. ఉండనివ్వవే, ఇక్కడే ఉండనివ్వు, లైఫ్లో అతని హార్ట్లోకి నాకు ప్రవేశం లేదుగా అంటుంది. అయినా పెళ్ళాక ఇంకొక వ్యక్తిని ఇష్టపడడం తప్పు కదవే అంది కాజు. గుండెల మీద చేయి పెట్టుకొని ఇక్కడ ఉన్నవాడిని తీయాలంటే కష్టం కదవే, నా ఆలోచనలోకి రానివ్వకపోవడం నా చేతుల్లో ఉంది. ఆల్రెడీ ఇక్కడ ఉన్న స్టాంప్ పోవాలి అంటే కష్టం కదా. నువ్వేం భయపడకు కాజు, అతనికి పెళ్ళి అయింది, నాకు పెళ్ళయింది అని నాకు జ్ఞాపకం ఉంది. సరే కానీ కాలేజ్కి రావడం లేదేంటి అని అడిగింది కాజు. కాజల్ కాలేజా అంటూ నైట్ జరిగింది గుర్తు తెచ్చుకుంటుంది. ఏమైంది, ఏదో ట్రాన్స్కి వెళ్ళావు? ఏమైందా, దాని గురించి పెద్ద యుద్ధమే జరిగింది అంటూ నైట్ గొడవతో సహా మొత్తం చెప్తుంది. అమ్మో అంత గోల అయిందా? ఎంత గోల అయితే మాత్రం ఏం ప్రయోజనం, వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వడం లేదు అంది. ఎలా అంటాడు అక్క నిన్ను ఇంటి నుండి వెళ్ళిపోమని? ఈసారి అలా అన్నాడు అనుకో వాడిని పంపించు అంది కాజు. ఏది నా ఫేస్ చూసి ఆ మాట అను. అమ్మో ఆ వ్యక్తితో నువ్వు అలా పోట్లాడావు అంటేనే నమ్మలేకపోతున్నా. ఇంకా ఎదురు తిరగడం అంటే చుక్కలు కనిపిస్తాయి అక్క. వాడేదో అన్నాడు అని చనిపోదాం అనుకున్నావా అంటుంది కాజు. నా బొందే, నైట్ ఏదో కోపంలో అలా చేశాను అంతే. అమ్మ తల్లి, మీ ఆయన దగ్గర నుండి నీకు కోపం వచ్చిందేమో, ఈ చెట్టి చెల్లి ఉందిగా గుర్తు పెట్టుకో నీ కోసం అంది కాజు. హహహ సరే ఇంకెప్పుడు అలా చేయను అంటుంది. అదంతా ఓకే కానీ ఏంటక్క బావని 2 టైమ్స్ హక్ చేసుకున్నా అని కౌంట్తో సహా చెప్పావు, పడిపోయావా ఏంటి అంది. అవును, సరిగ్గా తినక కళ్ళు తిరుగుతుంటే అతన్ని గట్టిగా హక్ చేసుకున్నా, మళ్ళీ ఎక్కడ కింద పడతానో అని అంటూ నవ్వుతుంది నిక్కి. అంటే ప్రేమగా కదా హక్ చేసుకుంది అంది కాజల్. వాడి మీద నాకు ప్రేమ ఎందుకుంటుంది? పిచ్చక్క, హగ్ అంటే కళ్ళు తిరుగుతున్నాయని పట్టుకొని ఉంటావు. నైట్ అంతా అతన్ని హక్ చేసుకునే ఉన్నావు అంటే అతని మీద ప్రేమ కలిగింది అనను, కానీ అతన్ని నీ భర్తగా గౌరవిస్తూ స్వాంతన పొందుతున్నావు. అది అతని మీద కోపంలో నీకు అర్థం అవడం లేదు పూరక్క అనుకుంది కాజల్. కాజు పార్టీ అని ఎగురుతున్నావేంటే అంది. ఏదో అమ్మ వాళ్ళ ముందు యాక్షన్ అక్క అంటుంది కాజల్. సర్లే ఏం కట్టుకోవాలో చూడు అంది.
నన్నన్నా నువ్వు రెడీ అవుతున్నావుగా. రెడీ అవ్వకపోతే ఎలా, కొంచెం పని ఉందిగా నాకు, అందుకే ఈ ఏర్పాట్లు అంటుంది. అంటూ శారీ సెలెక్షన్ చేయడంలో మునిగిపోతుంది కాజు. ఎక్కడికి వెళ్ళావురా నన్ను టిఫిన్ చేయమని అని అడిగాడు సురేష్ నితీష్. ఏం లేదులే అంటాడు. సరే నిన్న కాజుని కలిసావా అంటాడు. కలిశాను, నిక్కీ నీ మీద కోపంగా ఉంది, తనకి సమాధానం చెప్పలేదని ఒకరోజు ఏడ్చిందంట, మళ్ళీ నార్మల్ అయిందని కాజు చెప్పింది. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ వేరే వాళ్ళని ప్రేమించడం తెలుసు కూడా ఆమె నిన్ను లవ్ చేయడం తప్పు అని రియలైజ్ అయింది, నిన్ను మర్చిపోవడానికి ట్రై చేస్తుంది. పోనీ ఒకసారి కలిసి సారీ చెప్పనా అన్నాడు నితీష్. నువ్వు కలిసావనుకో మర్చిపోతున్న ప్రేమని గెలికినట్టు ఉంటుంది. నా మాట విని నిక్కీని మర్చిపోయి నివ్యతో కలవడానికి ప్రయత్నం చెయ్యి అంటాడు. సరేరా, ఇన్ని రోజులు నిక్కీ గురించి ఆలోచించి నివ్యని పట్టించుకోలేదు. నిక్కీ నన్ను మర్చిపోతుందంటే అంతకు మించి ఏం కావాలి అన్నాడు. ఈవినింగ్ పార్టీ కోసం త్వరగా ఇంటికి వస్తుంది నివ్య. నివ్య త్వరగా రావడం చూసి హ్యాపీగా అనిపిస్తుంది నితీష్కి. తన కోసం శారీ తెస్తాడు. నివ్య రాగానే తనకి ఇస్తాడు. నివ్య దాన్ని తీసుకొని రెడీ అవ్వడానికి వెళుతుంది. నితీష్ నివ్య ఇద్దరూ కలిసి పార్టీకి స్టార్ట్ అవుతారు. ఓన్లీ స్టాఫ్ కోసం పార్టీ అవ్వడంతో నిఖిల్ నిక్కీ పేరెంట్స్ రాను అంటారు. కాజల్ నిక్కీ నిఖిల్ స్టార్ట్ అవుతారు పార్టీ జరిగే హోటల్కి. రూమ్కి వెళ్ళగానే నిక్కీ త్వరగా రెడీ అయి ఉండు అంటూ బయటకు వెళ్తాడు నిఖిల్. ఈశ్వర్ అన్నీ అరేంజ్ చేసావా అంటాడు. బ్యానర్స్ ఏవిరా అంటాడు. రే నేను నిన్న అనగా చెప్పాను వాళ్ళకి, సారీ అన్న వర్కర్స్ రాలేదు కుదరలేదు అని చెప్పాడు అంటున్నాడు ఈశ్వర్ నిఖిల్కి. సర్లే వదిలే, ఫుడ్ డెకరేషన్ అన్నీ బాగుంటే చాలు అన్నాడు. అవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి అన్నాడు ఈశ్వర్. సరే ఈశ్వర్ నువ్వు ఇక్కడ చూస్తూ ఉండు, నేను వెళ్ళి ఫ్రెష్ అవుతాను అన్నాడు. సరే త్వరగా రండి, ఆల్రెడీ సగం మంది వచ్చేసారు అంటాడు. సరే అన్నాడు నిఖిల్. నివ్య నితీష్ పార్టీ ఏరియాకి చేరుకుంటారు. వెళ్ళి స్నాక్స్ డ్రింక్స్ తీసుకుంటారు. ఇద్దరూ కలిసి వెళ్ళారు అనే పేరుకే కానీ ఎవరి మానాన వాళ్ళు ఉంటున్నారు. ఆ అరేంజ్మెంట్స్ లైటింగ్స్ అవన్నీ కూడా నివ్యాకి అనీజీగా అనిపిస్తున్నాయి. అక్కడ ఉండాలి అనిపించక సతమతమవుతుంది. కానీ నితీష్కి ఏం చెప్పాలో అర్థం అవ్వక అలానే భరిస్తుంది. స్టాఫ్ అందరూ కూడా నితీష్ని నివ్యాని విష్ చేస్తుంటారు. నివ్యా ఇబ్బందిగానే అందరి విష్కి రిప్లై ఇస్తుంది. నిఖిల్ రెడీ అయ్యి నిక్కీ రూమ్ దగ్గరకు వెళ్తాడు. డోర్ నాక్ చేయగానే కాజల్ వచ్చి డోర్ తెరుస్తుంది. మీ అక్క రెడీ అయిందా అంటాడు. కాజల్ భయపడుతూ లేదు అక్క ఇంకా రెడీ అవ్వలేదు అని చెప్తుంది భయంగా. ఎంత టైం పడుతుంది అంటాడు. అక్క పార్టీకి రాను అంటుంది. ఎంత బతిమిలాడినా రెడీ అవ్వడం లేదు అంది కాజు. సరే నువ్వు పార్టీ ఏరియాకి వెళ్ళు, నేను మీ అక్కని తీసుకొస్తాను అంటూ కోపంగా రూమ్కి వెళ్తాడు నిఖిల్.
నిక్కీ ఫాస్ట్గా రెడీ అవ్వు, టైం అవుతుంది అన్నాడు. అయితే నన్ను ఏం చేయమంటావు అంటుంది. నిక్కీ విసిగించకు అన్నాడు. నువ్వు నన్ను విసిగించకు, నేను రాను, రెడీ అవ్వను అంది. నిక్కీ నా కోపాన్ని నువ్వు పరీక్షిస్తున్నావు అన్నాడు నిఖిల్. నిక్కీ నిఖిల్ మాటలు పట్టించుకోకుండా ఫోన్ చూస్తుంది. నిఖిల్ కోపం వచ్చి నిక్కీ పీక పట్టుకుంటాడు. ఏంటే ఊరుకుంటున్నా కదా అని ఎక్కువ చేస్తున్నావని గోడకు ఆనిస్తాడు నిక్కీని ఒక్క ఉదుటున పైకి లేపి. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. ఎలా ఉంది ఎపిసోడ్? ఒకవైపేమో నివ్య ఇబ్బంది పడుతుంది, ఇంకో వైపేమో నిక్కీ నిఖిల్ని ఇబ్బంది పెడుతుంది. ఈ పార్టీ జరిగేది ఎప్పుడు, వీళ్ళు ఎదురుపడేది ఎప్పుడు? స్టోరీ అయితే కంటిన్యూస్. ఎలా అనిపిస్తుందో మీకు స్టోరీ గురించి అయితే కామెంట్ చేయండి. అండ్ సెట్ అవుతారంటారా ఈ పేర్స్ అన్నీ కరెక్ట్గా, లేకపోతే మళ్ళీ ఏమైనా రివర్స్ అయ్యే ఆలోచనలు ఉన్నాయంటారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి గెస్ చేయండి. నీతోనే అన్నీ ఆల్రెడీ ఒక అప్డేట్ ఇచ్చానండి, ఇంకో అప్డేట్ కూడా ఈవినింగ్ ఇస్తాను. సో ఈరోజు నీతోనే అన్ని 2 అప్డేట్స్ వస్తాయి. ఎవరో నీ బేబీ 1 అప్డేట్ అనమాట. Okay, bye bye, love you all of you.